ఏంటి స్విమ్మింగ్? తమ్ముడు అడుగుతున్నాడండి నాకు స్విమ్మింగ్ వచ్చా అని. నాకు స్విమ్మింగ్ రాదు. సో ఇప్పుడు మీరు అనుకుంటారు ఏంటి మేము పిక్నిక్ వెళ్తున్నామా ఏంటని, ఎందుకంటే మీరు బ్యాగ్ చూస్తున్నారు కదా, తమ్ముడు పప్పలు తెచ్చుకున్నాడు. పిక్నిక్ కాదండి, మేము సాహస యాత్రకి వెళ్తున్నాం అనమాట. ఈ సాహస యాత్ర ఏంటంటే పీతలు పట్టుకోవడం. సో బేసిక్గా ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఇంటికి పడవ ఉంటుంది. ఎదుర బస్ స్టేషన్ అంటే బస్ స్టాండ్ కనిపిస్తుంది అనమాట. ఒకే ఒక బస్సు వస్తూ ఉంటుంది. ఆ బస్సే మీకు అమలాపురం నుంచి ఇక్కడికి పల్లంకి, పల్లం నుంచి కాకినాడకి. అన్నయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగానే ఉన్నా.
ఓకే, మరి ఏంటి అక్కడ ఏంటో కాలుస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ
ఈ కాల్సిన
ఇదా కుంపడే
ఏమో ఇందాక నుంచి తమ్ముడు అంటున్నాడు బిర్యానీ చేస్తున్నారు అన్నయ్య గారు అని.
ఏమన్నా పోగా దోమలకి
అయ్యో ఏమో ఇందాక నుంచి తమ్ముడు అంటున్నాడు అనమాట ఫిష్ బిర్యానీ ఫిష్ బిర్యానీ అన్నాడు, కాదనమాట. సో దోమలకి ఇదండి,
దోమలు చేపలు కూడా కాల్చుకుంటాం.
చేపలు కూడా కాల్చుకుంటారు. పడుకోవడానికి ఉంటుందా? ఎక్కడ పడుకుంటారండి?
ఇవే లోపల
లోపల పడుకుంటారా?
లోపల గొల్లగా ఉండి ఖాళీ ఉంటుంది.
గుల్లగా ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్ళిపోతారు,
ఈ ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళడం వల్ల ఇది పడుతుంది.
లోపలికి వెళ్ళిపోతారు అనమాట. ఓకే అండి, thank you అండి.
దాన్ని స్థానికంగా తిరుగు తిప్పడం అంటారు.
తిరుగు తిప్పడం.
ఆ తిరిగట్టడం వల్ల అక్కడ వల అనేది పైకి లేస్తుంది.
ఓకే, సో ఇది ఒక రకమైన మెకానిజం అనమాట.
పైకి
అవును, పాము ఉంది అందులో. ఏం పాము అండి ఇది?
ఉప్పురేసుగా
ఉప్పురేసుకా?
అది కరిస్తే ఏం ప్రమాదం లేదు.
ఓకే, విషయం ఏమి ఉండదు అనమాట.
ఏముండదు,
ఏం చేపలు చాలా తక్కువ ఉన్నాయి. ఓ పెద్ద రొయ్య పడింది, నేను ఎక్కేస్తాను.
పడతాయి.
ఓ ఏంటండి చాలా తక్కువ వచ్చినాయి చేపలు?
రావచ్చు, ఇలా వస్తాయి.
రొయ్యలు వస్తాయా? ఓకే ఓకే. సో మరి ఆ పాముని ఏం చేస్తారండి?
చాలా పాములు పారాడు
ఓకే అన్నయ్య గారు, thank you అండి.
నీ బట్టి ఎంతకంత వీడియో
జాగ్రత్త.
చూడు తగులుతుంది.
సేవ్ అయింది చెప్ప మరి అవటం కదా.
అయ్యో అయ్యో నాకా నాకు రాదు,
కదలంగా తప్పు చెప్పదా
అవద్దు అనుకుంటున్నాడు తమ్ముడు.
అనే
నువ్వే బరువుగా ఉన్నట్టున్నా.
కాదు, ఇద్దరు అటు సైడ్ ఉన్న వల్ల.
మనోడు ఏంటంటాడు.
సో దీన్ని ఏమంటారు ఈ బాక్స్ని? ఈ బాక్స్
అది చేపల డబ్బా అంటారు దాన్ని.
అంతే.
చేపల డబ్బా, బిస్కెట్ల డబ్బా,
మళ్ళీ బిస్కెట్ల డబ్బా ఇదేం
ఆ బిస్కెట్ల డబ్బా ఏంటిది?
అదేంటిది
దీన్ని చిన్నపిల్లలకి మొలలు కట్టేవారు కదా,
సిగ్గుబిల్ల,
సీసం.
సిగ్గుపిల్ల కాదు సీసం అంటారు. అది వరద బాధితులేదు ఏంటది?
ఇది బరువు కోసం కిందకి.
వరద. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే పల్లంలో ఉన్నాం. సో ఇక్కడ చేపలు కాస్త వీళ్ళు డిఫరెంట్గా పట్టుకుంటారు. వీళ్ళు ఒక డబ్బాతో పట్టుకుంటారు అనమాట. ఈ డబ్బా ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది నేను చెప్తాను. సో బేసిక్గా ఈ బాక్స్ చూస్తున్నారు కదా, ఇది వాళ్ళ క్రియేటివిటీ అనమాట. ఈ బాక్స్లో అంటే ఈ డబ్బాలో డబ్బా చేపలు పట్టుకునేది అనమాట. ఇది చూస్తున్నట్లయితే ఇది మన కోలా ఉంటుంది కదా, 7 Up Sprite డబ్బా ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు కట్ చేసేసి ఇక్కడ పెట్టారు. సో బేసిక్గా ఇక్కడ మనం ఇప్పుడు దీంట్లో పిండి వేస్తాం. ఇది ఒక ట్రిక్ అనమాట, సీక్రెట్ ట్రిక్. ఇప్పుడు తమ్ముడిని ఒక ప్రశ్న అడుగుదాం. తమ్ముడు, ఇలాగా శనగపిండి ఎందుకు వేస్తారు చేపలకి?
శనగపిండి ఎందుకు వేస్తారంటే
నేను చెప్పనా?
చేపలు బజ్జీలు వేస్తారు.
ఆ చేపలు శనగపిండి తినిన తర్వాత ఏపితే ఇంకా కమ్మగా ఉంటాయని.
అంటే
ఎంతసేపు ఇలా వెయిట్ చేయాలి?
15 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్.
ఆ 15 minutes సరిపోతుందా? ఓకే. సో దాంట్లో చేపలు వచ్చినాయని నీకు ఎలా తెలుస్తుంది? సౌండ్ ఏమైనా వస్తుందా?
తెలీదు యాక్చువల్గా.
జస్ట్ గెస్ చేయడం.
అది 15 మినిట్స్ అయినా ఒక 30 మినిట్స్ అయినా కానీ అందులో ట్రాప్ అనమాట.
చూసుకోవాలి
లోపలికి వెళ్ళడానికి ఉంటుంది తప్ప వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ అది అందులో ఉండిపోతాయి.
ఉంటే
సో మనం మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి చూసుకోవడం అనమాట.
మనం వెళ్ళినప్పుడు తీసుకుంటే అందులో ఉంటాయి.
ఎన్ని వేస్తాం ఇలాంటివి?
60, 70, 80 వేసుకోవచ్చు.
అబ్బా,
ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు మనం అక్కడ ఉండి మనం పట్టుకుంటేనే అప్పుడే ఉండి, ఇప్పుడు ఈజీ చేశారు.
ఓకే,
ట్రాప్ చేసి అది మనం వెళ్ళి పెట్టేస్తే మనం ఎప్పుడు వచ్చినా, ఈ రోజు కాకపోతే రేపు వచ్చినా అందులోనే ఉంటాయి అనమాట. అది హైటెక్ మెథడ్,
హైటెక్ మెథడ్ అనమాట.
ఒక మత్స్యకారుడు కనిపెట్టిన ఒక తెలివితే.
అన్నీ ఈజీ అయ్యాయి కొంచెం. అది
అంటే జనరేషన్ బట్టి అది
కూడా మారుతుంది.
చూడు
కనిపించవు కానీ వజ్రం అనమాట.
మేము వల్ల ఎందుకు
ఓకే అండి, తమ్ముడు ఇక్కడ ఒకటి మంచి క్రియేటివిటీని తీసుకొచ్చాడు. తమ్ముడు ఏంటి ఆ క్రియేటివిటీ?
చెప్పు చెప్పు.
సిగ్గుపడకు, పాడు గజాల ఎండు చేపల
ఈ పాములు
పాములు,
పాములా? ఏం
పాములు
కొమ్మర పామ్స్ అని ఉంటాయి కదా, వాటిని
ఇవి తింటారు, నిజంగా
నిజమా?
ఎండబెడతారన్నమాట.
తింటారు.
స్మెల్ వస్తుందా?
స్మెల్ వస్తుంది,
అబ్బో.
ఎండబెట్టి కూర వండుతారు వాటిని.
టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుంది పాము, అది తింటారు.
ఈ బాబు మా మామ తెగ తెచ్చేసారు.
డైనోసార్ జాతికి చెందిన ఈ టెక్నిక్ ఏంటంటే ఐరన్ రాడ్ని తీసుకుంటాం, దీనికి వలను ఎక్కిస్తారనమాట. ఇక్కడ ఒక ఎర్రను పెట్టుకుంటాం, పీత ఇక్కడికి వచ్చి తింటది. ఎప్పుడైతే ఇక్కడ తింటుందో మనం ఒకేసారి లాగడం వల్ల దీంట్లో ఉండిపోయి పీత బయటకు వస్తుంది.
సో నీకెలా తెలుస్తుంది పీత వచ్చిందని?
ఇది ఇందులో పీత వచ్చిందని మనకు తెలియదు.
చూడాలి, మనం వాచ్ చేస్తూ ఉండాలి. వాచ్ ఉంటే
మనం తీసినప్పుడు అందులో పీత ఉంటే బోట్లో వేసుకుంటాం, లేకపోతే మళ్ళీ నీటిలోకి వేస్తాం.
ఓకే ఓకే, అంటే మనకి సౌండ్ అటువంటి ఏం వినిపించదు.
ఒక ఏది ఉండదు ఇందులో.
ఓకే
హాఫ్ అన్ అవర్ దానికి టైం కేటాయిస్తే మనకి వచ్చింది లేనిది అనేది అప్పుడు తెలుస్తుంది.
ఓకే.
ఓకే, పట్టుకునేటువంటి ఈ పీతలు ఫ్లైట్ ఎక్కితే అని మీలో ఎంతమందికి తెలుసు? మనం పట్టుకునే పీతలు అనేవి ఇక్కడ నుంచి ఫస్ట్ అమలాపురం వెళ్తాయి. అమలాపురం బుట్టల్లో వెళ్ళి అక్కడ నుంచి బాక్స్ ప్యాకింగ్ జరిగి రాజమండ్రి వరకు వెళ్ళి రాజమండ్రి నుంచి ఫ్లైట్ ఎక్కుతాయి. ఫ్లైట్ ఎక్కి సింగపూర్, దుబాయ్, అరబ్ కంట్రీస్కి ఎక్కువగా ఇవి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. యాక్చువల్గా ఇక్కడ పెద్ద పీతలు వచ్చేసరికి ఎక్సెల్, బిగ్ అనే రెండు కొలతల్లో కొలుస్తారు. మొదటిది బిగ్ అనేది 500 పైగా, 500 గ్రాములకు పైగా ఉన్నటువంటి పీతల్ని బిగ్ అని, ఎక్సెల్ అంటే 800 గ్రాములకు పైగా ఉన్న పీతల్ని బిగ్ ఎక్సెల్ అని అంటారు. ప్రస్తుతానికి నాకు తెలిసి ఇప్పుడు వరకు ఉన్న రేటు ప్రకారం బిగ్ వచ్చేసరికి 1600 రూపాయలు, ఎక్సెల్ వచ్చేసరికి 2500 వరకు కూడా ఉంది. సీజన్ ప్రకారం మారుతూ ఉంటుంది.
సో బేసిక్గా ఇక్కడ రింగ్స్ వేసిన తర్వాత అది చూసారంటే అక్కడ తాళ్ళు పెడుతున్నారు అనమాట. ఎందుకంటే మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఆ తాడు బట్టి మనం లాగేస్తాం.
నాన్ వెజ్
ఉల్లిపాయ ఉంది ఏంటి తమ్ముడు ఇక్కడ? ఉల్లిపాయ ఉందేంటి?
ఉల్లిపాయ ఉందంటావా?
ఉల్లిపాయ కూడా కడతారు.
ఉల్లిపాయలు కడతారా
ఉల్లిపాయ ఉల్లిపాయ తిన్నా పట్టుకెళ్తాం.
ఏది ఉల్లిపాయ ఎక్కడ ఉంది? అక్కడ అన్నంలో
తినడానికి?
అన్నం తిన్నాక
ఓకే ఓకే.
మంచి
సో ఇంతకీ ఈ కన్నాల్లో ఏముంటాయి?
పీతలు
పీత పీత ఉంటుందా? ఆడపీత మగ పీత?
రెండు
జనరల్ తెలియదు కానీ పీత మాత్రం ఉంటుంది అనమాట.
సగానికి సగం ముగిసినట్టుంది. మనకి ఆకలేసే టైం అయింది.
అప్పుడే ఓకే అండి. సో 15 minutes, almost 15 minutes 20 minutes నుంచి మనం అన్ని ట్రాప్స్ అన్నీ వేసాము.
ఒక 20 minutes.
సో ఇప్పుడు మళ్ళీ మేము తిరిగి ఫస్ట్ ట్రాప్ దగ్గరకు వచ్చాము. చూద్దాం ఇప్పుడు ఏమైనా పీతలన్నా చేపలన్నా పడినాయి.
చేపల ట్రాప్
చేపలు. ఓ ఇది డబ్బాదా?
ఓకే,
డబ్బా అనమాట. ఓకే ఓకే. సో డబ్బా ట్రాప్ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చాము మేము.
ఐడెంటిఫికేషన్ కోసం థర్మాకోల్.
ఓకే చూద్దాం ఇప్పుడు మన డబ్బాలో ఏమున్నాయో. బజ్జీలు వేసుకోవడానికి, పకోడీలు వేసుకోవడానికి ఏమైనా దొరికినాయా లేదా?
ఏరా
పిండి తప్పించి ఏం లేదు. చేపలకి పిండి సరిపోలేదు అనుకుంటా. సో పిండి డోస్ పెంచాం అనమాట. ఇంకా క్వాంటిటీ పెంచి ఇప్పుడు మళ్ళీ మేము తిరిగి వస్తాం. సో వాటికి ఇంకా అట్రాక్ట్ చేయడానికి.
రాదు.
ఓకే అండి, మనకి టైం సరిపోవట్లేదు, చీకటి అడిపోతుంది కాబట్టి ఒక షార్ట్ కట్ని తీసుకుంటున్నాం మేము ఇప్పుడు. చూడండి, అద్భుతమైన షార్ట్ కట్ అనమాట. మ్యాంగ్రోవ్
అలాంటి మడ చెట్లో కూడా
మినీ కేరళ
మినీ కేరళ అనమాట.
అలాంటి మడ చెట్లో కూడా పసర పాము ఉంటాయని పైన చూసుకోండి.
జాగ్రత్త,
ఉంగండి ఉంగండి.
తల్లి
నిన్న నేను లెగ్గ కొట్టాను జిమ్లోని.
వంగలేకపోతున్నాం అనమాట. చూద్దాం అండి ఇప్పుడు పీతలు పడినాయో లేదో మరి. మూమెంట్ ఆఫ్ the truth అనమాట.
తీసే
ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయిందనమాట.
పడ్డది పడ్డది పీత దొరికేసింది.
పడింది పీత. ఏంటిది? పీతే దొరికేసింది మాకు.
గుడ్డు పీత ఎర్రగా
గుడ్డు పీతది.
గుడ్డు పీత అండి.
ఆనేసింది, కింద కింద ఎర్రగా ఆనేసింది, పడిపోయింది.
అబ్బబ్బబ్బా, పెద్దది కూడా.
అది ఇంకా వదలట్లేదు.
పాప ఇక్కడికి వచ్చేద్దేమో. దొరికిందండి ఈ మాకు పీత. పీత కాదు, జాగ్రత్త.
ఏ పడిపోతాను.
తెగిపోతుంటే బాగానే ఆడుతుంది, పెద్ద పెద్ద.
ఇంకొకటి ఉంది బుల్లిది,
ఇంకోటి అడిపోయింది, రెండు చిన్నది.
రెడీగా ఉంది అది. రెండు.
చూసారా డెక్కలెట్టిన ఎలా ఉందో చూడండి. ఈ డెక్కలు పెట్టిన ఎలా ఉందో మనం కరగడానికి.
ఉరి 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 బ్రౌగా వచ్చింది రోయ్,
పడదా?
పడింది.
నాకు ఆనలేదు.
ఇదిగోండి, మొదటిసారి లైఫ్లో పీత నట్టుకున్నాను. పీత వేట అనమాట ఇది. ఓ ఇది కరిచేస్తుంది ఏంటి, ఇరుక్కుపోయినట్టుంది. మండ పీత, ఇంగ్లీష్లో దీన్ని మడ్ క్రాప్ అంటారు, ఎందుకంటే మట్టిలో ఉంటుంది కాబట్టి మడ్లో.
మంద మంద పెద్ద
అన్యాయంగా పీతను పట్టించుకున్నాను నేను, పాపం ఎన్ని శాపాలు ఎడుతుంది ఇప్పుడు. వైఫ్ని పీతల పులుసు ఎట్టమంటాను ఇంకా దెబ్బకి అదిరిపోద్ది. అరబిక్ పీతల పులుసు అనమాట.
పడిపోయిందా? పర్లేదు.
అన్నాను.
అడింది అడింది అడింది.
ఏ
ఇది గుడ్డి పెత్తరా?
బాబోయ్, సినిమాటిక్గా ఉందన్నమాట.
ఏం చేద్దాం,
అన్ని చేస్తాను నేను, పైనుంచి కింద నుంచి కింద నుంచి పైకి.
పడదా?
చిన్నది
అబ్బో
పడద్దు, చెప్పను, పడద్దు పడద్దు.
రెండు
అక్కడ
రెండు పీతలు.
పెద్ద ఫస్ట్లో పడ్డది అదే పెద్ద.
చూసినట్లయితే పెద్దగా ఉంటే ఫీమేల్ అంటండి, చిన్నగా ఉంటే మేల్ అంటండి. ఎంతకీ మేల్ పెద్దగా ఉండాలి కదా.
ఇది నాలుగు నాలుగు కదా, ఇది కాళ్ళ
చాలా ఉన్నాయి, రెడీగా ఉన్నాయన్నమాట.
తీసే తీసే
కింద ఒకటి చూసుకో. చూడాలి నువ్వు.
తీసే.
ఇదిగోండి, పీతలతో భయపడి కాళ్ళు పైకెట్టుకున్నాను అనమాట, ఎక్కడ కరిచేదా అని. ఇంకొకటి ఇంకో చిన్నది ఉండేదే,
అది పడిచింది, అది ఒకటి తప్పించిపోయింది.
నువ్వు తీసి పాడేసా ఇంకొకటి. ఓకే అండి, ఈరోజు మన వేట పీతల వేట ఇంతతో ముగుస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
గంతులు వస్తాయి.
దీన్ని ఎలా కట్టుకోవాలి ఇప్పుడు?
వెయ్యి అందులో
మళ్ళీ కొట్టేసుకుంటా. అది ఎందులో డగ్గన వదిలేసింది అనుకో.
చూసారా ఎలా అడుగుతుందో పెద్దన్న.
మొదటి
బ్రో ఇది బిగించు.
ఓపెన్ అయిపోద్ది తర్వాత.
ఇంకా
ఏ ఇంతకీ పీతల కన్నంలో నుంచి బయటికి రావు కదా,
కింద పెట్టు.
ఏమో ఎవరు తెలుసు.
పట్టుకో పట్టుకో. ఏయ్
జాగ్రత్త. అబ్బో టెక్నిక్
ఓకే.
రాదు అంతే, సీల్డ్ ప్యాక్ అనమాట.